హాయ్ అండి, welcome back to my channel. మొత్తానికైతే jaipur కి సెవెన్ థర్టీకి చేరుకున్నామండి. ఇంకా మాకి టెన్కి ఉందన్నమాట ట్రైను. సో అంత లోపల మనం కూర్చొని ఇంకా అన్నం తిందాము, ట్రైన్ వచ్చేసరికి మళ్ళీ ఎందుకు అనేసి అన్నారు. మేము కూర్చొని బాక్స్లో ఓపెన్ చేసేసరికి ఎయిట్ ఎయిట్ ఫార్టీ ఫైవ్ అట్లాగా అయిపోయింది. సో ఈ అన్న కూడా ఆర్మీలో ఉంటారండి, జోధ్పూర్లోనే ఉంటారంట, పరిచయం అయ్యారు. సో ఇంకా మాతో పాటు డిన్నర్ చేసేసేనంటే ఇంకా అన్న కూడా కూర్చొని తింటా ఉన్నారనమాట. ఇంటి నుంచి ఎలాగో అన్నం, పప్పు, ఇంకా పెరుగు అవన్నీ తెచ్చాను కదా, రోటీలు, పూరీలు, ఇంకా అవన్నీ అయితే తినేసాము. మా పిల్లలు ఎంతటికి తినలేదు. మా పాపన్న ఒక పూరి తినింది, కానీ మా అక్కుగాడైతే పాప్కార్న్ అయితే తిన్నాడు. ఇంకా వేడిగా ఉందనేసి మా ఆయన ఇంకా ఎదురు షాప్లో అడిగాడు అనమాట, ఏమన్నా ఐస్ క్రీమ్స్ ఉన్నాయా అంటే లేవు సార్ అంటే మా ఆయన బయట వెళ్ళి తీసుకొచ్చాడు స్టేషన్ బయట. నేనుండి అన్నాను, వద్దు బాబాయ్ మళ్ళీ ట్రైన్ వచ్చేస్తే బా కష్టమవుతుంది అంటే, లేదు లేదు పది గంటలకు కదా, ఇప్పుడు ఎలాగో తొమ్మిది అయింది అనేసి అన్నారు. సో మా ఆయన ఇంకా అన్న ఇద్దరు వెళ్ళి ఇంకా ఐస్ క్రీమ్ అయితే తీసుకొచ్చారు. ఇంకా మా పిల్లలు ఐస్ క్రీమ్ చూడంగానే చూడండి, అన్నం కూడా అంత ఇష్టంగా తినలేదు, కానీ ఐస్ క్రీమ్ తాగంగానే ఎంత హ్యాపీ హ్యాపీగా తినేశారు. ఇంకా సో అండి, ఇంకా ఐస్ క్రీమ్ అయితే అందరం తినేసాము. నాకెంతో ఇష్టం అండి ఐస్ క్రీమ్ అంటే, ఇంకా వదిలేదే లేదు. సో ఇంక అప్పటికే ట్రైన్ వచ్చేసింది. ఇంకా జనాలు ఉంటే దుబ్బుకుంటారు కదా, ముందే వెళ్ళి కూర్చున్నందా అనేసి అన్నారు. అయితే ట్రైన్ అయితే టెన్కి, సో టెన్ కల్లా వచ్చేసింది. మేము వెళ్ళి ఇంకా మా లగేజ్ అంతా లోపల తీసుకొని లోపల పెట్టేసుకున్నాము. మా ఆయన ఫస్ట్ పిల్లల్ని ఎక్కిచ్చేసి ఇంకా ఆ తర్వాత ఇంకా నాకు వీడియో తీస్తున్నాడు అనమాట మా ఆయన. సో ఇదేనండి మన కర్నూలు సిటీ ట్రైను. సో లోపల వెళ్ళంగానే ఇంకా అస్సలు జనాలే లేరబ్బా, ఖాళీ ఖాళీగా ఉంది. ఎందుకంటే మార్నింగ్ వచ్చిన ట్రైన్లో ఫుల్ జనాలు, ఇక్కడ చూస్తేనేమో జనాలే లేరు.
పది గంటలకి ట్రైన్ ఉంది, జనాలు చూస్తే ఖాళీ ఖాళీగా ఉంది. ఎప్పుడు ఇట్లా చూడలే జనాలు లేకుండా మొత్తం ఖాళీ ఉంది. ఇట్లా అంటే ప్రశాంతంగా పోగలుగుతాం. లైట్ బంద్ కర్నా ఇస్లియే లైట్.
మా వారు మాతో పాటు రావడం లేదండి, ఆయనకి సెలవు దొరకలేదన్నమాట. సో మా చెప్పాను కదండి, కొన్ని పనులను బట్టి నేను కర్నూలుకి వస్తున్నాను అనేసి. సో ఇంకా మా పిల్లలకి ఇద్దరు చెప్తున్నాడు, జాగ్రత్త నాన్న, సతాయిద్దండి అమ్మని, అటు ఇటు వెళ్ళకండి అమ్మకి చెప్పకుండా అని ఇంకా వాళ్ళిద్దరికి నచ్చ చెప్తున్నాడు. వీళ్ళకి ఇప్పటి వరకు కూడా తెలియదు వాళ్ళ డాడీ రావడం లేదు అనేసి. సో అందుకనేసి ఇంకా వాళ్ళకి కిందికి వెళ్ళి చాక్లెట్స్ తెస్తాను, అవి తెస్తాను అనేసి ఇంకా చెప్పి బయటకైతే వచ్చేసారనమాట. మా పిల్లల రియాక్షన్ చూడండి, మా ఆయన దిగంగానే మా వాడు అనుకుంటున్నాడు డాడీ షాప్కి వెళ్ళిపోతున్నాడు కదా నేను కూడా వెళ్తాను అనేసి దిగాడు. ఎల్రా అంటే లేదు నేను రాను, ఇంక నేను అప్పతో పాటు వెళ్ళిపోతాను అని అంటున్నాడు బుడ్డోడు. ఇంకా సరే అనేసి ఇంకా మమ్మల్ని అందరిని కూర్చోబెట్టి బాయ్ బాయ్ అనేసి చెప్పేసి వెళ్ళిపోతున్నారు. సో అండి ఇక్కడ నుంచి ఇంకా మా ఇద్దరు పిల్లలతో కర్నూలు వరకు ఇంకా నా ఒంటరి జర్నీ జరుగుతూ ఉంటుంది. సో అది స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మొదటిసారిగా నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సో మా ఆయన అయితే ఇంకా బాయ్ బాయ్ చెప్పేశారు. మా పిల్లలు కూడా నాకు చాలా ఇది అనిపించింది, ఎందుకంటే First Time అండి ఇలాగ మా వారు లేకుండా ఇంటికి వెళ్ళడం అనేది. సో ఇంకా ఆయన అయితే వెళ్ళిపోయారు. నైట్ అయితే నేను షూట్ చేయలేదు. ఇది మార్నింగ్ అండి. నైట్ చాలా కష్టంగా నైట్ అంతా మేలుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే పాపకి ఎప్పుడు మేము సింగిల్గా పడుకోబెట్టలేదు. ఈ ఇయర్ నుంచి మా ఇంకా పాపకి ఫైవ్ ఇయర్స్ అయినాయని బెడ్ కూడా తీసుకున్నాము. ఇంకా ఇద్దరు పిల్లలతో ఒక్క బెడ్ మీద పడుకోవడం ఇబ్బంది అవుతుంది కదా, అందుకని అందులో మాకి మిడిల్ బెడ్, అప్పర్ బెడ్ దొరికింది. సో ఇంకా పిల్లలైతే ఇంకా పడుకున్నారు. నైట్ అంతా అయితే నేను మెలుకోవాల్సి వచ్చిందండి, పాప ఎక్కడ పడిపోతుందా ఏటా అనేసి. ఇంకా పాప అయితే మిడిల్ బెడ్లో పడుకుంది. బాబుని నేను ఆ దగ్గరే పడుకోబెట్టుకున్నాను. నేను ఎప్పుడు కూడా అప్పర్ బెడ్ ఎక్కలేదు అస్సలు. నాకైతే విపరీతంగా కాళ్ళు అయితే నొప్పి వచ్చాయి. ఇంకా పిల్లలేమో ఒక చోట తిన్నగా కూర్చోవటం లేదు, పైకి ఎక్కుతారు, కిందకి దిగుతారు, ఇలాగే అంటే డే అంతా కూడా. ఇంకా పిల్లలు లేగక ముందే నేను ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా ఫేస్ వాష్ చేసేసుకొని ఇంకా పిలకేసేసుకొని కూర్చున్నానో లేదో ఫుల్ చలి అండి అసలు. నైట్ అయితే బాగా ఏసీ పెంచేశాడు, అంతా ఇంత చలి లేదనమాట. ఇంక ఏం చేస్తాము సరే అనేసి ఇంకా రగ్గేసుకొని కప్పుకొని కూర్చున్నాను. కింద అయితే అతను ఇంకా పడుకొనే ఉన్నాడు ఒక సైడ్లో, ఇంకా నేను కూర్చున్నాను. అప్పుడే ఇంకా ఛాయ్ వచ్చిందనమాట. సరే ఇంకా ఎలాగో ఫ్రెష్ అప్ అయ్యాను కదా, ఇంకా పిల్లలు లెగిస్తే ఇంకా వాళ్ళని చూసుకోవడమే అవుతుంది కదా అనేసి ఇంకా వేడి వేడిగా అయితే అల్లం చాయ్ అయితే తాగాను. పర్లేదు, అంత బాగోలేకపోయినా కానీ ఒక రకంగా ఉంది. సో మనకి ట్రైన్లో ఏది దొరికితే అదే తాగాలి. సో ఈసారి అయితే నేను ట్రైన్లో ఎలాంటి ఫుడ్ అయితే తీసుకోలేదండి. ఇంకా ఒక చోట అయితే ట్రైన్ ఆగింది. సో బయటకన్నా వెళ్దాము, అంత బయ లోపల అంత చలిగా ఉంది. ఎవరికైనా చెప్పి కొంచెం ఏసీ తగ్గించండి అని చెప్దామంటే ఎవ్వరు కనపడలేదు నాకు. సరే అనేసి ఇంకా లోపలికి వచ్చాను. ఇంక అప్పుడే ఇంకా చిత్తల్లి లేసింది. ఇంకా లేగంగానే తనకి కూడా ఇంకా బ్రష్ చేపించేసి పిలకలు అయితే వేసేసాను. ఎక్కడికి వెళ్ళినా కానీ దీని పిలకలు మాత్రం వదలను నేను. సో గజిబిజిగా ఉంటుంది దీన్ని హెయిర్ అంతా, అందుకనేసి ఎప్పుడైనా కానీ దానికి పిలకలు వేసుకుంటూ కూర్చుంటాను. సో పాపకు కూడా పిలకలు వేసేసిన తర్వాతకి ఇంకా అమ్మకి చెప్పానమాట, చలి పెడుతుందమ్మా అంటే అస్సలు లేదమ్మా అంటుంది. నేను బెడ్షీట్ కప్పుతా ఉంటే కూడా వద్దమ్మా నాకు చలి పెడతలేదు అని అనింది. ఏటబ్బా నాకే చలి పెడుతుందా ఇంకెవ్వరికి చలి పెట్టడం లేదా అనిపించింది ఒక్కసారిగా. మా చిట్టి తల్లి పిలకలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. సో బుడ్డది ఇంకా ఆకలి అవుతుందమ్మా అంటే ఇంకా పూరీలు ఇచ్చాను. పప్పు వేసుకొని తినమ్మా అంటే వద్దమ్మా నేను ఇట్లనే తింటాను అనేసి ఇంకా తిన్న తర్వాతకి ఇంకా మా పిల్ల ఆకర అన్నీ నగరాలు పడతా ఉంది అలా ఇలా చెప్పుకుంటా. ఇంకా కాసేపు అంటే ఇంకా బుడ్డోడు ఇంకా పడుకునే ఉన్నాడండి. ఇంకా సర్లే అబ్బా వాడు ఎలాగ పడుకున్నాడు కదా అనేసి ఇంకా నేను చిత్తల్లి ఇద్దరం అలాగ చూసుకుంటూ ఉన్నాము. అందులో మాకు ప్రతిసారి సైడ్ బెడ్ అలాగే దొరికేది, బాగా ఎంజాయ్ చేసేవాళ్ళము. సో ఈ ఈ బెడ్లో ఇంకా ఎవరు రాలేదనమాట.
సరే అని ఇక్కడికైతే సెటిల్ అయిపోయాము. ఇంక అప్పుడే అక్కుగాడు లేస్తే వాడిని కూడా బ్రష్ చేయించేసి, వాడు పూరి తినరా అంటే వాడు కూడా ఒక్కటేమో తిన్నాడు. ఇంకా నాకు జామ్ కావాలమ్మా అంటే సరే ఇంటి నుంచి ఇంకా జామ్ బ్రెడ్ తెచ్చుకొచ్చాను కదా, ఇద్దరికి ఇచ్చాను, శుభ్రంగా తినేశారు. ఇంకొక సైడ్ అయితే ఇంకా మా పాపకి కీరా అంటే ఇష్టము, మా వాడికి యాపిల్ అంటే ఇష్టం అనమాట. సో ఇద్దరికైతే మా వాడికి యాపిల్ ఇచ్చేసాను, ఇంకో పాప కీరా ఇచ్చేసాను. ఇది ఆఫ్టర్నూన్ అనమాట. ఇంకా కింద బెడ్ అమ్మాయి వచ్చేసింది అప్పటికే. సరే అనేసి ఇంకా పైన ఖాళీగా ఉంటే మా వాడు అక్కడ పడుకున్నాడు, మా పిల్లేమో మిడిల్ బెడ్లో పడుకుంది. నేను కూడా పడుకుంటానరా మీతో అంటే లేదు మేము సింగిల్గా పడుకుంటాము అనేసి అన్నారు. ఎక్కడ పడిపోతారా అనేసి ఇంకా ఆఫ్టర్నూన్ అనమాట ఇది. <clears throat> ఏదో బజ్జీలు వచ్చాయంటే కల్లా ఆ స్మెల్కే నిద్ర రాలేదండి. ఇంకా ఇంకా పాపనైతే మిడిల్ బెడ్లో పడుకోబెట్టాను. ముప్పై రూపాయలకి మూడు బజ్జీలంట. సరే అని తీసుకున్నాను. ఇంక ఇక్కడైతే వర్షం అయితే ఫుల్గా స్టార్ట్ అయిందండి. ఇంకా బాగా వేడి చల్ల చల్లగా ఉంది. ఇంకా మా చింతల్లి లేసింది సాయంత్రము ఫైవ్ థర్టీ అలాగ అయింది. ఇంకా ఏం ఆకలి అవుతుందమ్మా అంటే ఇంటి నుంచే ఇంకా బిస్కెట్లు, బొరుగులు, ఇంకా కట్టమిట్ట అనేసి ఒకటి నమ్కిన్ టైప్ అనమాట. అది కనిపించేసరికి అది ఇచ్చాను. నాకు వద్దమ్మా అంటే ఇంకా సరే అనేసి ఇలాగా చిన్న కేక్ టైప్లో ఉంటే వాళ్ళిద్దరికి ఇచ్చేసాను. ఇంకా అలాగే లాలీపాప్స్, ట్రైన్లో అయితే ఇంకేం కొనకుండా కానీ నేను ఇంటి దగ్గర నుంచి
क्या है?
लॉलीपॉप।
వాళ్ళు ఏమేమి తింటారో అన్నీ కూడా పట్టుకొచ్చుకున్నాను.
लॉलीपॉप खा लो। బాగుందా?
इतनी छोटी डंडी है इसकी,
इतना ही रहता है डंडी।
इतनी बड़ी होती है ना कैसे।
తిను.
Super super lollipop lollipop lollipop.
శనివారం రోజు ప్యాక్ చేసుకున్న ఫుడ్ అండి, ఆ రోజు తిన్నాము. ఇంకా ఆదివారం కూడా మార్నింగ్ ఆఫ్టర్నూన్ తిన్నాము. ఇంకా ఎండాకాలం అనే ఏటో మరి కానీ అన్నం కొంచెంగా మెత్తగా అనిపించేసింది. ఇంకా వాళ్ళ డాడీ వద్దు తినద్దండి, నేనే ఆర్డర్ చేద్దాం అనుకున్నాను అనేసి ఇంకా ఫోన్ చేసి బుక్ చేశారండి. అది ఎప్పుడో సిక్స్ థర్టీకి చేస్తే మాకు ఫుడ్ వచ్చేసరికి నైన్ థర్టీ అయింది. పిల్లలైతే అసలు అమ్మ ఆకలి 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 అని చాలా సతాయించారు. ఇంకా మా మా బాక్స్లో ఉండే వాళ్ళైతే కాస్త కొంతమంది అయితే పడుకున్నారు కూడా తినేసి. ఇంకా మాకు లేటుగా వచ్చేసింది కదా. ఇంకా దీనికైతే మాకు రోటీలు మూడు రోటీలు వచ్చాయి. అలాగే paneer curry, mix veg curry, ఇంకా పప్పును, ఒక గులాబ్ జామును, ఇంకా రైస్ ఇచ్చారు. ఇంకైతే పన్నీర్ కర్రీ అయితే అస్సలు బాగోలేదండి. ఇంకా ప్రతిరోజు మా చిట్టి తల్లిని ఇలాగ పడుకోబెట్టేదాన్ని నేను. అంటే పై అప్పర్ బెడ్లో ఉంటాను కదా, మా చిన్నదాన్ని పడుకోబెట్టేదాన్ని. ఇంకా మొత్తానికైతే నైట్ ఎలాగోలా గడిచిపోయింది. ఇంకా కాచిగూడకు వచ్చేసామండి. అప్పటికే సెవెన్ అయింది. ఇంకా చాలా లేట్ అండి. యాక్చువల్లీ ట్రైను కర్నూలుకి లెవెన్కి ఉంది రీచ్ అయ్యేది, కానీ ఇక్కడ చూస్తేనేమో చాలా లేట్ అయిపోయింది. ఇంకా కాచిగూడ వచ్చేసరికి మొత్తం ఖాళీ అయిపోయిందండి. మొత్తం ఆ భోగి నుంచి ఈ భోగి వరకు మొత్తం మేము ఒక్కరమే ఉన్నాం, ఇంకెవ్వరు లేరు, అంత ఖాళీ అయిపోయింది. మా పిల్లలు లెగుసేసరికి ఇంకా తొమ్మిది అంటే పిల్లలు అప్పుడు కూడా ఇంకా పడుకునే ఉన్నారు, ఇంకా లేపడం ఎందుకనేసి నేను లేపలేదు. ఇంకా నేనైతే కాచిగూడలోనే ఇడ్లీ వడ తీసుకున్నాను. ఒక ప్లేట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అంట. సరేలే అబ్బా, మళ్ళీ ఎక్కడ ఆగుతుందో లేదో, టిఫిన్ దొరుకుద్దో లేదో అని ఇంకా తొమ్మిది అయిందండి వెయిట్ చేస్తున్నాను పిల్లల కోసమని. ఇంకా వాళ్ళు లెగటమే లేదు. సర్లే అబ్బా పడుకొని, ఇంకా వాళ్ళు లేచినా కానీ అటు ఇటు ఉరకడము పరిగెత్తడము ఇదే ఉంటుంది కదా అనేసి ఇంకా నేనైతే ఇడ్లీ అవి తీసుకున్నాను కదా, నేను తినేసాను.
హాయ్ అక్కు, గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ చెప్పు అమ్మకి, గుడ్ మార్నింగ్ చెప్పు.
అప్పటికి ఇంకా ఇద్దరు బుడ్డోళ్ళు అయితే లేసేసారు.
ఇప్పుడు లేచేది మీ అక్క అయితే అసలే లేలేదు రోయ్. అదిగో అక్క ఈయనే పొంకైంది చూడు, పప్పిల పిల్ల. దా మమ్ము తిందాం దా. Hi Chinnu, good morning. Say good morning అమ్మ.
Good morning mummy.
అరే అక్క లేచింది రోయ్, అక్క చూడు అక్క లేచింది. బాగుందా వడా? ఇడ్లీ తిన్నానా? స్పైసీ ఉందా? ఉత్తది తిన అయితే, ఉత్తది తిన. వాటర్ వచ్చేసేసినాం రోయ్, దగ్గర వచ్చేసినాం. చిన్న అక్క యాడికి పోతున్నా?
అమ్మమ్మ ఇంటికి. అమ్మమ్మ ఇంటికి.
అమ్మమ్మ ఇంటికి పోతున్నామా? పోదామా అమ్మమ్మ ఇంటికి? బనానా గడువు. ఎప్పుడు కర్నూలు వస్తుంది, ఎప్పుడు కర్నూలు వస్తుంది, అబ్బా సతాయించి పెట్టినారు. చింతన్నా అదే చింతన్న. అమ్మమ్మ వచ్చింది. పెద్దగా అక్క.
మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి మా పెద్దక్క, బావ, అలాగే ఇంకా అమ్మ వాళ్ళందరూ అయితే వచ్చేసారనమాట. ఫైనల్కి అయితే కర్నూలుకి అయితే రీచ్ అయిపోయాము. ఇంకా చూడండి మేము ఇంకా ఫ్రంట్ సైడ్ వచ్చేసి వచ్చేసాము. ఇంకా రాగానే ఆ మా ఆయనకి ఫోన్ చేశానమాట, ఇలాగ రీచ్ అయ్యామని. సో జాగ్రత్తగా ఉండండి అన్నారు. ఇంకా వచ్చిన తర్వాతకి అందరం ఒక చోట నిలబడ్డాము. ఇంకా ట్రైన్ జర్నీ ఎలా జరిగింది ఏంటి అని అలాగే నిలబడి అందరం అయితే మాట్లాడుకుంటూ ఉండిపోయాము. సో ఇంకా ఇక్కడ నుంచి అయితే మన కర్నూలు బ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయండి. ఇంతవరకు చూస్తూ ఓపికతో ఉన్నందుకు చాలా thanks. ఇలాగే నన్ను సపోర్ట్ చేయండి. సో ఇంట్లో వాళ్ళందరూ కూడా మాట్లాడుకొని ఇంకేదన్నా తాగుదురు పదంటే ఏం వద్దు, ఇంకా డైరెక్ట్ ఇంటికే వెళ్ళిపోదాము అనేసి ఇంకా ఆటో మాట్లాడుకొని ఇంటికైతే బయలుదేరాము. నేను, మా అమ్మ, ఇంకా మా అక్క కూతురు అయితే ఇంటికైతే బయలుదేరాము. సో ఇంక మా పెద్దమ్మ పెద్దనాన్నలకైతే ఇంకా బాయ్ బాయ్ చెప్పేసి ఇంటికి వెళ్ళిపోయాంగానే ఇంటి దగ్గర మా మా చెల్లెలు మా కోసం వెయిట్ చేస్తూ ఉంటే మా పిల్లలు చూసి ఇంకా మస్తు హ్యాపీ అనమాట. సో ఈరోజు అయితే ఈ బ్లాగ్ అయితే ఇలా ఉందండి. మరో బ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Take care and bye bye.